అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ neevena pilichinadi ఏడవ భాగం. ఫ్రాన్సిస్ దగ్గరకొచ్చిన మైత్రేయి, నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతుంది. మైత్రి, my love, ఇంకా సందేహమా? అయితే అయితే మనం పెళ్లి చేసుకుందామా? మైత్రి షాక్ తిన్నట్టు చూశాడు ఫ్రాన్సిస్. చెప్పు, పెళ్లి చేసుకుందామా? రెట్టించింది మైత్రేయి. ఏం చెప్పాలి, ఇది నేను నిజమని నమ్మలేకపోతున్నాను. ఏంటి, ఏం నమ్మలేకపోతున్నావు? అదే మైత్రేయి, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటాననటం. నువ్వు బ్రాహ్మణులమ్మాయివి, నేను క్రైస్తవుడిని. అయితే ప్రేమించేటప్పుడు ఆ విషయం ఆలోచించలేదా నువ్వు? ఆ ఆలోచించాను, మదనపడ్డాను. జీవితంలో ఒకరోజు నువ్వు నాకు అందనంత దూరమైపోతావేమోనని బాధ కూడా పడ్డాను. ఆ రోజు జీవితంలో రాకూడదని జీసస్ని ఎంతగానో వేడుకున్నాను. ఆవేశం నిండిన కంఠంతో అన్నాడు ఫ్రాన్సిస్. రాదు, రాదు, ఆ రోజు రాదు ఫ్రాన్సిస్. నిన్ను విడిచి నేనుండలేను. నేను మరో పెళ్లి చేసుకోలేను. చేసుకున్నా నిన్ను మరిచి అతనితో సవ్యంగా కాపురం చేయలేను. అలాంటి ఊహనైనా నేను భరించలేను. నిజాయితీ నిండిన కంఠంతో ఉద్వేగంతో చెప్పింది మైత్రేయి. మైత్రి, ఫ్రాన్సిస్ ఆమెను చప్పున దగ్గరికి తీసుకుని గుండెలు కదుముకున్నాడు. మైత్రి, my love, నిజంగా నేను అదృష్టవంతుణ్ణి అంటూ అతను సన్నగా గొనిగాడు. ఫ్రాన్సిస్, నిన్నెడిచి స్వర్గానికైనా నేను పోలేను. మైత్రేయి కంఠం ఆవేశంతో వణుకుతూ ఉండగా అంది. ఫ్రాన్సిస్ సంతోషాన్ని పట్టలేక ఆమె ముఖం మీద గబగబా ముద్దులు పెట్టాడు. ఆ చీకటి వేళ సన్నగా పరుచుకున్న దీపం వెలుగులో అతని కౌగిలింతలో ఒదిగిపోయింది మైత్రేయి. మైత్రి, ఫ్రాన్సిస్ పలవరిస్తున్నట్టుగా ఆమెని ఆత్రంగా తనకి హత్తుకుంటూ ఉంటే స్పృహ కలిగింది మైత్రేయికి. ఫ్రాన్సిస్, వదులు. ఆమె అతన్ని గుండెలపై చేయి వేస్తూ దూరంగా నెట్టబోయింది. మైత్రి, ప్లీజ్. ఫ్రాన్సిస్ ఆవేశంతో, తెలియని ఉన్మత్తతో ఈ లోకాన్ని మర్చిపోయాడు. ఆమెని మరింత బలంగా తనకేసి అదుముకున్నాడు. ఆమె మెడవంపు లోతుల్లో తలదూర్చి పెదవులతో ఏదో వెతుక్కుంటున్న వాడిలా మెత్తగా స్పృశించాడు. ఆ స్పర్శ మైత్రేయిలో చిత్రమైన అలజడిని సృష్టిస్తోంది. ఆమె కళ్ళు అరమోడ్పులయ్యాయి. అయినా ఆమె ఎవరో తట్టి లేపినట్టు ఈ లోకంలోకొస్తూ, ఆహా, వద్దు వద్దు ఫ్రాన్సిస్ అంది. మైత్రి, నా మీద నమ్మకం లేదా? ఆమె చెంపల్ని రెండు చేతులతో పట్టుకొని కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు ఫ్రాన్సిస్. ఆమె తలెత్తి అతని కళ్ళలోకి చూడబోయింది. అతని కళ్ళు చూడాలంటేనే భయం మైత్రేయికి. అవి కళ్ళా కాదు, సూటిగా గుండెల్లోకి గుచ్చుకునే బాణాలు, కోరికతో జ్వలించే అగ్నిశకలాలు. ఆమెటు చూడలేక కళ్ళు దించుకుంది.
అది కాదు, అది కాదు ఫ్రాన్సిస్ అంటూ నసిగింది. మైత్రి, మనం పెళ్లి చేసుకోవటం నిజమేనా? అతను ఆమె మొహంలో మొహం పెట్టి ఊపిరిలో ఊపిరి కలిపి లాలనగా అడిగాడు. వెచ్చగా తాకిన అతని ఊపిరికి వెన్నముద్దలా కరిగిపోతూ అవును అని చిన్నగా గొనిగింది. కానీ అంటూ ఏదో చెప్పబోయింది మైత్రేయి. ఫ్రాన్సిస్ ఆమెని మాట్లాడనీయలేదు. అతను కొద్దిగా మెడవంచి ఆమె పెదవుల మీద తన పెదవులు అద్ది గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. అప్రయత్నంగా ఆమె అతన్ని తన గుండెలు కదుముకుంది. మైత్రేయికి అనుభవం కొత్తదే అయినా పరువంతో పరుగులు తీస్తున్న యవ్వనం ఆ హాయిని, ఆ అనుభూతిని అన్ని సంకోచాలు మరిచి ఆహ్వానిస్తుంది. అతని ముద్దుల మధ్య ఆమె శరీరం అగ్ని శిఖలాల్లా వేడెక్కిపోతుంది. మైత్రేయి కళ్ళు మూసుకొని ఏదో తెలియని తన్మయత్వంతో తనకి తెలియకుండానే అతన్ని చేతులతో చుట్టేసి దగ్గరికి పొదువుకుంది. ఫ్రాన్సిస్ ఆమెని పువ్వులా ఎత్తి మంచం మీద పడుకోపెట్టాడు. ఒక్కసారిగా ఆ గదిలో కరెంటు పోయింది. చుట్టూ చీకటి. ఆ చీకట్లో వినిపిస్తున్న ఉచ్ఛ్వాస నిశ్వాసలు తప్ప అంతా నిశ్శబ్దం. ఫ్రాన్సిస్తో స్నేహం, ఎవరికీ తెలియకుండా అతనితో షికార్లు తిరగటం, అతనితో పంచుకుంటున్న అనుభవం అన్నీ కలిస్తే జీవితంలో ఇక తామిద్దరూ ఎన్ని అవాంతరాలొచ్చినా విడిపోయే ప్రశ్నే లేదన్న తెగింపుని మైత్రేయిలో కలిగించింది. ఆ ధైర్యంతో తెగింపుతో నిశ్చింతగా అతనికి తన్ని తాను అర్పించుకుంది మైత్రేయి. సాయంత్రం నాలుగు గంటల వేళ మైత్రేయి ఇంటికొచ్చింది సాహిత్య. సాహిత్యని చూస్తూనే మైత్రేయి తల్లి మొహం చేటంత చేసుకుని, వచ్చేశావా సాహిత్య, మంచి శుభవార్త చెప్దామనుకుంటే బొత్తిగా నల్లపూసవైపోయావు అంది. కాలేజ్కి సెలవులు కదండి, ఇటు రావట్లేదు. ఏది మైత్రేయి ఉందా? లోపలికొస్తూ అడిగింది సాహిత్య. ఉంది, మీ స్నేహితురాలికి పెళ్లి కుదిరింది తెలుసా అంది ఆనందంగా ఆమె. అవునా, నిజంగానా? నాకు తెలియనేలేదే ఆశ్చర్యపోయింది సాహిత్య. నిజమేనమ్మా, ఈరోజు మంచి రోజుని పసుపు కొట్టి పెళ్లి పనులు ఆరంభిస్తున్నాం అంది ఆమె. ఆమెతో పాటు మరో నలుగురు ఐదుగురు ముత్తైదువులున్నారు అక్కడ. ఈలోగా లోపలి గదిలోంచి మైత్రేయి వచ్చి సాహిత్యని చూసి వచ్చావా అంది. ఏంటి రమ్మన్నావట? సాహిత్య అడుగుతుండగానే కళ్ళతోనే మాట్లాడొద్దని సైగ చేసింది మైత్రేయి. మైత్రేయి మామూలుగా ఉంది. పెళ్లి అన్న ఉత్సాహం కానీ సంతోషం కానీ ఆమె మొహంలో కనిపించట్లేదు. అమ్మా, నేను సాహిత్యతో అలా బజారుకెళ్ళొస్తాను చెప్పుల్లో కాలు దూరుస్తూ అంది. అదేంటే, ఇంట్లో నీ పెళ్లి పనులకి శుభమా అంటూ ముహూర్తం పెడుతుంటే నువ్వు బయటికి పోతానంటావేంటి అంటూ అడ్డుకుంది తల్లి. అమ్మా, ఉండి నేనేం చెయ్యాలి? పసుపు కొమ్ములన్నీ దంచనా? విసురుగా అడిగింది మైత్రేయి. ఏమి చోద్యమే తల్లి, పెళ్లి కూతురువి, నీతో ఆ పసుపంతా దంపిస్తామటే అనంది ఒక ఆవిడ.
పోనీలే వదినా, శాస్త్రానికి ఐదు కొమ్ములు, దాని చేత ముందు దంపించు అంది మరో ఆవిడ. అంతే మరి, ఈ కాలం అలా వచ్చింది. వెనుకటికి పసుపు కొట్టిన నాటి నుండి మేము పెళ్లి కూతురుగా మారిపోయేవాళ్ళం. మమ్మల్ని గడప దాటనిచ్చేవాళ్ళు కాదు. ఈ రోజుల్లో ఏముందే తల్లి, ఈ పసుపు గట్రా పెట్టుకుంటున్నారా ఏమన్నానా? పెళ్లికి ముందు బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఏదో మేకప్ అటమ్మా, అది చేయించుకుని వచ్చి పీటల మీద కూర్చుంటున్నారు. కాలం మారిపోయింది కానీ అమ్మ కానీ అంది ఇంకో ఆవిడ. మైత్రేయి సాహిత్య వైపు చూసి, చూశావా వీరి చాదస్తం అన్నట్టు చిన్నగా నుదురు కొట్టుకుని చెప్పులు విడిచి వారి దగ్గరికి వెళ్తూ, ఏం చెయ్యాలి చెప్పండి అంది దూకుడుగా. దీనికేమైందే ఈవేళ, ఎంతో నెమ్మదిగా ఉండి ఎలా చెప్తే అంతే వినేదిగా అంది మైత్రేయి మేనత్త. దానికి ఇప్పుడే పెళ్ళొద్దటొదినా, ఇంకా పై చదువులు చదువుకుంటుందిట. మైత్రేయి తల్లి కూతుర్ని సమర్థిస్తూ గొప్పగా చెప్పుకుంది. ఆదా సంగతి అలా చెప్పు. అయినా చదివి ఏ ఊళ్ళో వెళ్తావే మైత్రి? కట్నం వద్దంటూ పువ్వుల్లో పెట్టుకుని చూసుకునే సంబంధం వస్తే పెళ్ళొద్దా? బాగుందిలే నీ వేషం, రా వచ్చి పీటల మీద కూర్చో అంది ఆమె. మైత్రేయి విసుక్కుంటూ పీట మీద కూర్చుంది. ఒక పెద్ద ముత్తైదువ వచ్చి ఆమెకు కుంకుమ బొట్టు పెట్టి ఐదు పసుపు కొమ్ములిచ్చింది. కొత్తది తెల్లటి నూలు బట్టని మడతేసి నేల మీద పరిచి దాని మీద వాటిని చిన్న రాతితో మొక్కలుగా దంపించారు. తర్వాత వాళ్ళంతా మైత్రేయికి బొట్టు పెట్టి ఆకు వక్క చేతికిచ్చారు. సాహిత్య అంతా ఉత్సుకతతో చూసింది. అంతా అయ్యాక, ఇక వెళ్ళు తల్లి, సందవేళ దాటక ముందే వచ్చేయ్ అంది మైత్రేయి తల్లి. మైత్రేయి బ్రతుకు జీవుడా అన్నట్టుగా లేచి పద సాహిత్య అని బయలుదేరింది. ఇద్దరూ వీధిలోకొచ్చారు. మైత్రేయి చేతుల నిండా పసుపు, తల నిండా పువ్వులు, నొసట తిలకం, దాని కింద కుంకుంబొట్టు. మైత్రేయిని క్షణంసేపు నిశితంగా చూసింది సాహిత్య. అది గమనించిన మైత్రేయి, ఏంటే అలా చూస్తున్నావు అంది. మన ఆచార వ్యవహారాలు అర్థవంతంగా ఉంటాయి కదూ మైత్రి అంది. ఆమె సమాధానం చెప్పలేదు. నిజం, ఆవిడెవరో చెప్పినట్టు నీకు సగం పెళ్లి కలొచ్చేసింది అంది సాహిత్య. హా, పెళ్లి కల, నేను ఈ పెళ్లి చేసుకుని సాహిత్య అంది మైత్రేయి. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? షాక్ తిన్నట్టుగా చూసింది సాహిత్య. నిజం, ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు. నేను ఫ్రాన్సిస్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అది చెప్పాలనే నిన్ను పిలిచాను అంది మైత్రేయి. మరోసారి షాక్ తిన్నట్టుగా చూసింది సాహిత్య. ఏంటి ఏంటి నువ్వనేది? ఫ్రాన్సిస్ని పెళ్లి చేసుకుంటావా? నమ్మలేనట్టుగా చూసింది. అవును, అలా పార్కులోకెళ్ళి కూర్చుందామా? అన్నీ విశదంగా మాట్లాడుకోవచ్చు అంది మైత్రేయి. పద అని సాహిత్య పార్కు వైపు కదిలింది. ఇద్దరు దగ్గరలో ఉన్న పబ్లిక్ పార్కులో నడిచారు. అక్కడ ఓ చెట్టు నీడలో కూర్చుంటూ, ఇప్పుడు చెప్పు, నువ్వు బుద్ధుండైలా మాట్లాడుతున్నావా? కొద్దిగా ఆవేశంగా అంది సాహిత్య.
నువ్విలా అడుగుతావనుకోలేదు సాహిత్య. ఇందులో బుద్ధిలేనితనం ఏముంది? జీవితంలో ఎవరినైనా చేసుకోవాల్సిందే. నేను ఫ్రాన్సిస్ని చేసుకోవాలనుకుంటున్నాను అంది మైత్రేయి. అదే ఫ్రాన్సిస్ ఎందుకు చేసుకోవటం? తెలిసి అడుగుతావేం సాహిత్య? ఫ్రాన్సిస్ నేను ప్రేమించుకుంటున్నాం. ఇద్దరం ఒకరిని విడిచి ఒకరు బ్రతకలేని స్థితిలో ఉన్నాం. మైత్రేయి, ఇది జరుగుతుందంటావా? ఫ్రాన్సిస్ క్రిస్టియన్, నువ్వు బ్రాహ్మణ పిల్లవి. మీ ఇంట్లో అతని నీడ కూడా పడనీయరు. హా, నాకు తెలుసు సాహిత్య, కానీ ఎవరేమనుకున్నా ఫ్రాన్సిస్ని పెళ్లి చేసుకుంటాను. నో, వద్దు మైత్రి, నువ్వు చాలా సాహసం చేస్తున్నావు, వద్దు. ఇలా ఆలోచించే ముందు నువ్వు నీ తల్లిని తండ్రిని గురించి కూడా ఆలోచించాలి వేడుకున్నట్లుగా అంది సాహిత్య. హా, బాగా ఆలోచించాను సాహిత్య. నేను ఫ్రాన్సిస్ని కాదని మరొకరిని పెళ్లి చేసుకోలేను. అలా బలవంతంగా నా పెళ్లి చేస్తే నేను అతనితో సహజీవనం చేయలేను. ఏనాడో ఒకరోజు మీ అమ్మలా పారిపోయి ఫ్రాన్సిస్ దగ్గరికి వెళ్ళిపోతాను. మైత్రి అరిచినట్టుగా అంది సాహిత్య. సాహిత్య, నీకు కోపం వస్తుందని తెలుసు, అయినా అడుగుతున్నాను. ఆడపిల్లకి బలవంతపు పెళ్ళిళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళకు కావలసిన వ్యక్తిని, జీవితాంతం వారికి తోడుగా ఉండే వ్యక్తిని, వారి కష్టసుఖాల్లో పాలు పంచుకునే వ్యక్తిని పొందే హక్కుని ఆడపిల్లకి ఎందుకు ఇవ్వరు? ఎవరో ముక్కు మొహం తెలియని వాడిని చూసి కట్టబెడితే అతను ఎలాంటి వాడైనా పడుండాలి. అతని మనసుకు నచ్చినట్టు మసులుకోవాలి. అతను కోరిన కోరికలు తీరుస్తూ బందీలా పడుండాలి. చివరికి ఏదైనా తేడా వచ్చి అతను కిరసనాయిలు పోసి అంటిస్తే మంటల్లో మాడి చావాలి. అంతే. అంతకు తప్పించి మన భావి జీవితాన్ని మనమే ఎన్నుకునే అర్హత, మన భవిష్యత్తును మనమే తీర్చిదిద్దుకునే అవకాశం మనకివ్వరు ఆవేదనగా అంది మైత్రేయి. మైత్రి, తమ పిల్లలు సుఖంగా ఉండాలని తల్లిదండ్రులకు ఉండదా? వారు మాత్రం తమ వారికి అన్యాయం చేస్తారా? నచ్చచెప్పబోయింది సాహిత్య. చేస్తారు సాహిత్య. నువ్వెప్పుడు మీ నాన్నగారికి జరిగిన అన్యాయాన్ని గురించి విని అదే నిజమని నమ్మి నీ తల్లిని నీచ దృష్టితో చూస్తావు గాని ఒక్కసారి ఒక్కసారైనా నీ తల్లి అలా ఎందుకు చేయవలసి వచ్చింది అని ఆమె వైపు నుండి ఆలోచించావా? మైత్రి హతాశురాలైనట్టు చూసింది సాహిత్య. లేదు, ఆలోచించుండవు. కారణం, నువ్వు మీ నాన్నగారిపై సానుభూతిని పెంచే వాతావరణంలోనే పెంచబడ్డావు. నీ చుట్టూ ఉన్నవారు కూడా నిన్నలాగే పెంచారు. అయితే నీకో విషయం తెలుసా? మీ అమ్మ మీ నాన్నని పెళ్లి చేసుకోకముందే తను ప్రేమించిన అతనితో గుళ్ళో తాళి కట్టించుకొని అతనికి మనసా వాచ కర్మన ఇల్లాలైంది. కానీ మీ తాతగారు అమ్మమ్మగారు అతను తమ కులంవాడు కాదని తెలిసి ఆ తాళి తెంచేసి బలవంతాన ఆమెని మీ నాన్నకిచ్చి కట్టబెట్టారు. తమ కులగోత్రాల్ని కాపాడుకున్నారు ఆవేశంగా చెప్పింది మైత్రేయి. మైత్రి, ఎలా ఎలా నీకు ఇవన్నీ తెలుసు?
తెలుసు. ఇంకా చెప్పనా? పెళ్ళయ్యాక మీ అమ్మ తనకి ముందే పెళ్ళయిందన్న విషయాన్ని నిజాయితీగా మీ నాన్నకి చెప్పి తనకి విముక్తి కలిగించమని వేడుకుందట. కానీ మీ నాన్న మీ అమ్మ అందానికి అప్పటికే దాసోహమైపోయాడట. అప్పుడు ఆమె కోరికని మన్నించలేదు సరికదా, తరువాత అనుమానంతో ఆ ఇంట ఆమెని ఖైదీని చేశారట. బ్యాంకుకి వెళ్ళినప్పుడు ఆమెని లోపలుంచి తాళం వేసి వెళ్ళేవారట. అలా ఒక సంవత్సరం జైలు జీవితం గడిపిన మీ అమ్మ చివరికి ఒక నిర్ధారణకొచ్చింది. సమయం దొరకగానే చెర నుండి పారిపోయింది. ఇప్పుడు చెప్పు, ఆమె చేసింది తప్ప? నేను ఆ తప్పును చేయనా? మైత్రి! సాహిత్య మనసు హఠాత్తుగా ఒడ్డున పడిన చేపలా విలవిల్లాడింది. సాహిత్య, చెప్పు, నన్నిప్పుడేం చేయమంటావు? మైత్రి, నువ్వు చెప్పిందే నిజమైతే మా అమ్మ సంగతి వేరు. నువ్వు నువ్వు ఫ్రాన్సిస్ని ఇంకా పెళ్లి చేసుకోలేదుగా? సంకోచంగా అడిగింది సాహిత్య. చేసుకోలేదు అని ఆగి, కానీ మా మధ్య అంతకంటే ఎక్కువ జరిగిపోయింది అంది మైత్రేయి. ఏం జరిగింది? సాహి, మేము శారీరకంగా ఒకటయ్యాం. ఫ్రాన్సిస్ గదిలో జీసస్ ముందు కూర్చొని ఒకరినొకరం విడవమని ప్రమాణం చేసుకున్నాం నెమ్మదిగా చెప్పింది మైత్రేయి. సాహిత్య విభ్రాంతిగా మైత్రేయిని చూసింది. సాహి, నన్ను అసహ్యించుకుంటున్నావా? చిన్నగా అడిగింది మైత్రేయి. ఆహా, లేదు. నిశ్శబ్దంగా ఉండే నీలో ఇంతటి తెగువ ఆత్మవిశ్వాసం ఉన్నాయా అని ఆశ్చర్యపోతున్నాను. సాహి, మేమిద్దరం ఈ వారంలో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాం. ఆ తర్వాత చర్చిలో గాని మన గుళ్ళో గాని పెళ్ళి. సమయానికి ఏది సబబనిపిస్తే అది, చాలా నిబ్బరంగా చెప్పింది మైత్రేయి. మైత్రి, అన్నీ నిర్ణయం చేసుకున్నావు. ఇప్పుడు ఏం చెప్పినా waste. Wish you best of luck అంది సాహిత్య. ఇద్దరు కొంచెంసేపు మౌనంగా కూర్చొని లేచి ఇంటిదారి పట్టారు. విడిపోతుండగా మైత్రేయిని సాహిత్య అడిగింది, ఇవన్నీ నీకెలా తెలుసు? ఏంటి సాహిత్య? అదే అదే మా అమ్మ సంగతులు. మైత్రేయి దీర్ఘంగా నిట్టూర్చి సాహిత్య వైపు చూసింది. సమయం వచ్చినప్పుడు చెప్తాను, నన్నిప్పుడు బలవంత పెట్టకు. సాహిత్య ఏదో అనబోయిందల్లా ఆగి సరే అంటూ తల పంకించింది. తమ ఇంటి ముందు స్కూటర్ ఆపి మెట్లెక్కొస్తున్న సాహిత్యని చూస్తూ రాగిణీదేవి మొహం ఆనందంతో వికసించింది. హలో ఆంటీ. సాహిత్య గుమ్మంలోకి తనకి ఎదురొచ్చిన రాగిణీదేవిని చూసి విష్ చేసింది. బాగున్నావమ్మా? ఆమె ఆప్యాయంగా పలకరించింది. బాగున్నా ఆంటీ, మీరు రమ్మన్నారని లలిత్ చెప్పాడు. కానీ కొద్దిగా బిజీగా ఉండటంతో రాలేకపోయాను, ఆలస్యమైంది, సారీ అంది సాహిత్య. పర్లేదులేమ్మా, నేనుత్తిగా నిన్ను చూడాలనిపించి పిలిచాను అంతే, రా కూర్చో అంటూ సోఫా చూపించింది ఆమె. సాహిత్య కూర్చోబోతుండగా ఆ హాల్లోంచి పైకి ఉన్న మెట్ల మీద నుండి అతను చకచకా దిగుతూ కనిపించాడు. డార్క్ మెరూన్ కలర్ షర్ట్ని వైట్ కలర్ ప్యాంటుపై టచ్ చేసి కలర్ఫుల్గా ఉన్నాడు. శరత్, తను సాహిత్య, తల్లి పరిచయం చేసింది. శరత్ తేరుకొని హలో అని చిన్నగా అని స్టైలుగా తలూపాడు. అంతే, కట్టెసీ కూడా అక్కడొక్క క్షణం నిలబడకుండా బయటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న అతని వంక విచిత్రంగా చూస్తూ ఇతనికి చాలా గర్వం అనుకుంది సాహిత్య. రాములు, రాగిణీదేవి నౌకర్ని పిలిచింది. ఏంటమ్మా అంటూ వచ్చాడు రాములు. లలిత్ పైన ఏం చేస్తున్నాడో చూడు అంది. నౌకరు పైకి వెళ్ళాడు. మా శరత్ని చూసావు కదమ్మా, వాడు ఒక్క క్షణం ఇంట్లో ఉండడు. వాడి ప్రపంచమంతా బయటే ఉంటుంది. మా లలిత్ అలా కాదు, వాడికి ఇల్లే సర్వస్వం, ఇంటి నుండి కదలనే కదలడు అంది ఆవిడ. మీ శరత్ చాలా యాక్టివ్ అనుకుంటాను. లేదమ్మా, లలిత్ కూడా మాట పోకముందు చాలా యాక్టివ్గా ఉండేవాడు, తర్వాతే ఇలా అయ్యాడు బాధగా అందావిడ. బాబుగోరు తమ గదిలో ఉన్నారండి, ఏదో బొమ్మేస్తున్నారు చెప్పాడు నౌకర్. వాడికి అదే లోకం, నిద్రాహారాలు లేకున్నా సరే చిత్రాలు గీస్తూ గడిపేస్తాడు అంది ఆవిడ. సాహిత్య, నువ్వు పైకెళ్ళమ్మా అని చెప్పి రాములు అమ్మగారికి పైన గది చూపించు అంది. సాహిత్య పైకెళ్ళింది. రాములు మెట్లెక్కి పక్కగా ఉన్న గది చూపించి వెళ్ళండమ్మా అన్నాడు. సాహిత్య గదిలోకి నడిచింది. విశాలమైన గది. గది గోడలకి మోడర్న్ పెయింటింగ్స్. గదిలో మధ్యగా చక్కటి రంగురంగుల పూలు కుట్టి ఉన్న కాశ్మీరీ తివాచి, చిన్న సోఫా సెట్, టీపై తప్పితే మరో వస్తువులేమీ లేవు. ఆ గదికి ఆనుకొని బాల్కనీ. ఆ బాల్కనీ పైనుంచి పచ్చగా కిందకి జారిన మాధవీలతలు. అతి నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంది అక్కడి వాతావరణం. తెల్లటి లాల్చీ పైజామా వేసుకుని అటువైపు తిరిగి కుంచెతో ఏకాగ్రతగా ఎదురుగా ఉన్న స్టాండుపై చిత్రాన్ని వేస్తున్నాడు లలిత్. సాహిత్య అడుగులో అడుగు వేసుకుంటూ అతని వెనగ్గా వెళ్ళి నిశ్శబ్దంగా నించుని ఆ చిత్రాన్ని చూసింది. యమునా నది తరంగాలు, ఆ తరంగాల మధ్య రాధామొహం, కలలు కంటున్నట్టుగా రెండు కళ్ళు, అర్ధనిమీలిత నేత్రాలు. ఆ నేత్రాల చాటు నుండి చూపు నిలిచిన చోట అవతలి గట్టున నెమలి పింఛము సింబాలిక్గా కనిపిస్తుంది. ఆ చిత్రంలో ఎక్కువ భాగం ఆక్రమించింది నీలం రంగు. ఆకాశం నీలం, యమునా నది నీలం, రాధిక కనుపాపలు నీలాలు, నెమలి పింఛము నీలము. వావ్, అద్భుతం అనకుండా ఉండలేకపోయింది సాహిత్య. నెమలి పింఛానికి సుతారంగా మెరుగులు దిద్దుతున్న లలిత్ ఒక్కసారిగా తల తిప్పి వెనక్కి చూశాడు. అతని మొహం సాహిత్యని చూడగానే ఆనందంతో వికసించింది. అరే మీరా అన్నట్టుగా ఆశ్చర్యంగా చూశాడు. సాహిత్య అవును అని నవ్వి, ఎంత విచిత్రం, మీలో ఇంత చక్కటి ఆర్ట్ ఉందని నాకు తెలియనేలేదు ఆమె అతన్ని అభిమానంగా చూస్తూ అంది. ఆ పొగడ్తలతో లలిత్ కళ్ళల్లోకి వెలుగు తోసుకుని వచ్చింది. రండి అలా కూర్చుందాం అన్నట్టుగా చూసి సోఫా వైపు కదిలాడు.
సాహిత్య కూర్చున్నాక ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంటూ ఆ రోజు వస్తానని రాలేదేంటి అని సైగ చేశాడు. ఆ రోజు ఆ గుర్తుకొచ్చింది. మైత్రేయి పిలవటంతో వెళ్ళాను. ఆ తరువాత మూడు పాడైంది, ఇక రాలేదు అంది. ఎందుకు మూడు పాడైంది అంటూ సైగ చేశాడు. అది అది అంటూ సాహిత్య నసిగింది. చెప్పండి, నాకు చెప్తే ఏం అన్నట్టుగా చనువుగా చూశాడు. సాహిత్య మైత్రేయి గురించి క్లుప్తంగా చెప్పింది. పోనీయండి, దానికి మీరేం చేస్తారు, అది ఆమె పర్సనల్ విషయం కదా అని నచ్చ చెప్తూ సైగ చేశాడు. అవునుగాని సాహిత్య ఆగింది. మీకో విషయం చెప్పాలనుకుంటున్నాను. మా అమ్మ నన్ను చిన్నప్పుడే వదిలిపెట్టేసి తను ప్రేమించిన అతనితో వెళ్ళిపోయింది. ఆ తరువాత నాకు ఊహ తెలిసిన నాటి నుండి ఆమె చేసిన పని తాలూకు ఒక విషాద ఛాయ నీడలా మా ఇంట్లో ఉంటూనే ఉండేది. ఆ బాధ, ఆ వ్యధ ఎలాంటిదో నాకు తెలుసు. ఇందులో నేను చేసిన తప్పేమైనా ఉందా? అయినా నా జీవితకాలం నేను మా అమ్మ చేసిన తప్పుని పరోక్షంగా శిక్షని అనుభవిస్తూనే ఉన్నాను. మైత్రేయి మూలంగా వారి కుటుంబంలోని వారు అలాంటి శిక్ష అనుభవిస్తారన్న ఊహ నన్ను కలిచివేస్తోంది. ఆవేశంతో చెప్తున్న సాహిత్య కళ్ళల్లో లీలగా తడి. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.